నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. జిల్లా వ్యాప్తంగా హనుమత్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. అభయాంజనేయుడి జయంతిని పురస్కరించుకుని విశేష పూజలు, అభిషేకాలు నిర్వహించారు. తుని పట్టణంలోని ఆంజనేయ స్వామి ఆలయం వద్ద హనుమత్ జయంతి సందర్భంగా వేకువజాము నుంచే పూజా కార్యక్రమాలు మొదలయ్యాయి. భారీ సంఖ్యలో తరలివచ్చిన భక్తులు ఆంజనేయ స్వామిని దర్శించుకున్నారు. అన్న సమారాధన కూడా జరిగింది.
జై శ్రీమన్నారాయణ అండి. జై మారుతి. ఈ గుడిలో మాకు కోలాటం చేయడానికి అవకాశం రావడం చాలా హ్యాపీగా ఉంది నాకు. చాలా సంతోషంగా ఉంది. మాకు ఇలాంటి అవకాశం ఇచ్చిన గుడి పూజారి గారికి, వీరలక్ష్మి గారికి.
జై శ్రీమన్నారాయణ అండి. ఈ రోజు హనుమాన్ జయంతి అండి. ఈ రోజు ఈ గుడిలో అంటే ఇక్కడ గుడి చాలా ప్రసిద్ధి అయిందండి. ఇది చాలా సంవత్సరాల నుంచి మా పూర్వీకుల నుంచి ఉన్న గుడి అండి. ఇది చాలా ప్రబలమైన గుడి కూడా అండి ఇది. అందువల్ల ఇది చాలా ఈ రోజు చాలా ఉత్సాహంగా చాలా అన్నదాన ప్రసాదాలు, ఈ గుడిలో పూజలు కూడా చాలా బాగా జరిగాయండి. మాకు కూడా ఈ రోజు ఇక్కడ అవకాశం రావడం, మేము కోలాటం చేయడం కూడా మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నామండి మేము. అది మేము అంటే ఇంత తొందరగా మాకు ఈ గుడిలో అవకాశం వస్తుంది అనుకోలేదండి. అలాంటిది వచ్చిందండి, చాలా సంతోషంగా ఉన్నాము.
హనుమాన్ జయంతి సందర్భంగా తునిలో ప్రకాశ్ రోడ్లో ఉన్న పురాతనమైన ఆంజనేయ స్వామి గుడి దగ్గర అన్నప్రసాదం చేయడం మా అదృష్టంగా భావిస్తున్నాము. శ్రీ జయమారుతి స్వీట్స్ అండ్ బేకరీ మా షాప్ పేరే ఆంజనేయ స్వామి పేరు. పోయిన సంవత్సరం నుంచి అన్నదానం చేసే అవకాశం స్వామి మాకు కలిగించారు. ప్రతి సంవత్సరం ఇలాగే అన్నదానం చేసేలాగా మాకు శక్తిని ఇవ్వాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం.
భక్తుల యావన్ మందికి ఈ రోజు మన హనుమాన్ జయంతి శ్రీ శ్రీ భక్త కోదండ సీతారామాంజనేయ స్వామి ఆలయం పాత పోలీసు నుండి ఎదురుగా ఉన్నటువంటి సూరవరం రోడ్లో ఉన్నటువంటి వేయించేసి ఉన్నటువంటి శ్రీ భక్త కోదండ సీతారామాంజనేయ స్వామి ఇది 100 సంవత్సరాల పూర్వం నుంచి ఉన్నటువంటి ఎంతో చరిత్ర కలిగినటువంటి ఆంజనేయ స్వామి ఆలయం ఇది. ఇది పూర్వీకుల నుంచి చేసుకున్న ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ హనుమాన్ జయంతికి మా పాలాభిషేకాలు అవి స్వామివారికి జరుగుతుంటాయి. ఇక్కడ ఎవరైనా సరే భక్తులు వచ్చి తమ కోరికలతో ఇక్కడికి వచ్చి పూజ చేయించుకున్న వాళ్ళ కోరికలు కూడా ఇక్కడ నెరవేరడం అన్నది ఇక్కడ ప్రతిదిగా ఉంది. ఇదే కాకుండా ఉపాయాల్లో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి, ఆంజనేయ స్వామి ఇక్కడ వేయించేసి ఉన్నారు. ఎవరైనా సరే భక్తితోటి వచ్చి వాళ్ళ యొక్క కోరికలు తీర్చుకొని వాళ్ళ యొక్క ముడుపులు కానీ మొక్కులు కానీ తీసుకొని వచ్చి వాళ్ళ యొక్క కోరికలు సిద్ధిస్తాయనేటువంటి ఇక్కడ ఉన్నటువంటి వరం. సో ఈ రోజు మనకి హనుమాన్ జయంతి సంబరంగా ఉదయం నుంచి ఉదయం తెల్లవారు 3 గంటల నుంచి ఇప్పటి వరకు కూడా స్వామివారి పాలాభిషేకం, స్వామివారి అలంకరణ కూడా జరిగింది. అలాగే శ్రీ హనుమాన్ స్వీట్స్ వారు కూడా బయట మనకి మారుతి స్వీట్స్ వారు కూడా అన్న సందర్భం జరిగారు. అదే ఆలయంలో మనకు ఆలయంలో కోలాటం కూడా జరుగుతుంది. ఇది అందరి భక్తుల యొక్క సహకారంతో ఈ రోజు చాలా వైభవంగా జరిగింది. దీని అందరికీ కూడా కారణం భక్తుల సహకారం, ఆ స్వామి యొక్క కృపాకరుణాలతో జరిగింది.